కిలో ఆవు నెయ్యిని మూడు వందల యాభై ఐదు రూపాయలకు కొని టీటీడీకి మూడు వందల ఇరవై రూపాయలకే సరఫరా చేశారు. అవును, తిరుమలలో జరిగింది అదే. ఎందుకు ఇలా చేశారు? ఖచ్చితంగా దీని వెనక అవినీతి ఉంది. అసలు ఏం జరిగిందో వివరిస్తా. తిరుమలలో కల్తీ నెయ్యి సరఫరా వెనక ఆ గూడు పుఠాణిని రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఛేదించింది. దీనికి సంబంధించి కళ్ళు చెదిరే వాస్తవాలు ఇప్పుడు బయటపడినాయి. తమిళనాడులో ఉన్నటువంటి ఏఆర్ డైరీ సంస్థ టీటీడీకి సరఫరా చేసింది నెయ్యి, అందులో కల్తీ జరిగింది. ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ ఇప్పటికే దీన్ని నిర్ధారించింది. ఇవి అందరికీ తెలిసిన విషయాలు. అసలు ఏఆర్ డైరీ కిలో ఆవు నెయ్యిని మూడు వందల పంతొమ్మిది రూపాయలకి టీటీడీకి ఎట్లా సప్లై చేసింది అనే ప్రశ్న అందరికీ వచ్చింది మొదటి నుంచి. ఇందులో అవినీతి జరిగిందని, అందుకే కల్తీ కూడా జరిగిందని ప్రజలకు అర్థమైంది. అయితే ఇప్పుడు ఇంకా దిమ్మ తిరిగే వాస్తవాలు బయటపడ్డాయి. ఈ నెయ్యిని అసలు ఏఆర్ డైరీ తయారు చేయలేదు. టీటీడీకి నెయ్యి సరఫరా చేసినటువంటి ఏఆర్ డైరీ తిరుపతి దగ్గరలో ఉన్నటువంటి ఇంకొక డైరీ వైష్ణవి డైరీ అనే కంపెనీ నుంచి నెయ్యి కొనుగోలు చేసింది. ఆ వైష్ణవి డైరీ కూడా నెయ్యిని తయారు చేయలేదు. వైష్ణవి డైరీ ఎక్కడో ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి భోలే బాబా ఆర్గానిక్ డైరీ నుంచి ఈ నెయ్యిని కొన్నది. ఈ విషయాలని కూడా ఈ కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసినటువంటి పరిశోధనలో ఇప్పుడు తాజాగా తేలినాయి. ఏఆర్ డైరీ సంస్థకి భారీగా నెయ్యిని ఉత్పత్తి చేసేటువంటి సామర్థ్యం లేదు. ఈ విషయాన్ని ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళ స్పోక్స్ పర్సన్ పట్టాభి మొన్న ఇచ్చినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో విత్ పేపర్స్ చూపించాడు, ఏ విధంగా వాళ్ళ కెపాసిటీ కూడా లేదు అని. అందుకని అదేం చేసింది, ఈ తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి వైష్ణవి డైరీ స్పెషాలిటీస్ లిమిటెడ్ అనే సంస్థ నుంచి నెయ్యి కొనుగోలు చేసింది. కొనుగోలు చేసి టీటీడీకి సరఫరా చేసింది. ఆ నెయ్యి వైష్ణవి డైరీలో తయారైందా అంటే లేదు. తిరుపతికి రెండు వేల మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఉత్తరాఖండ్లోని రూర్కీ జిల్లాలో ఉన్న భోలే బాబా ఆర్గానిక్ డైరీలో తయారైంది. వాళ్ళ దగ్గర నుంచి వైష్ణవి డైరీ నెయ్యిని కొని దాన్ని తిరుపతికి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఏఆర్ డైరీకి, అదేమో తమిళనాడులో దిండిగల్లో ఉంది ఏఆర్ డైరీ, అక్కడికి ట్యాంకర్లో సరఫరా చేసింది. అవే ట్యాంకర్లని ఏఆర్ డైరీ వేరే ఇన్వాయిస్ నంబర్లతోటి తిరుపతికి పంపించింది. ఇక్కడ చెప్పుకోవాల్సిన విశేషం ఏంటంటే, భోలేబాబా డైరీ నుంచి వైష్ణవి డైరీ సగటున కిలో నెయ్యిని మూడు వందల యాభై ఐదు రూపాయలు కొనుగోలు చేసింది. దాన్నే ఏఆర్ డైరీకి మూడు వందల పద్దెనిమిది రూపాయల యాభై ఏడు పైసలకి సరఫరా చేసింది. అదే నెయ్యిని అవే ట్యాంకర్లో ఏఆర్ డైరీ టీటీడీకి కిలో మూడు వందల పంతొమ్మిది రూపాయల ఎనభై పైసలకు సరఫరా చేసింది. అంటే వైష్ణవి డైరీ ప్రతి కిలో నెయ్యికి ముప్పై ఆరు రూపాయల నలభై మూడు పైసల నష్టాన్ని భరిస్తూ ఏఆర్ డైరీకి విక్రయించింది. ఏఆర్ డైరీ ఇంటర్న్ కిలోకి కేవలం రూపాయి ఇరవై మూడు పైసలు లాభం వేసుకొని టీటీడీకి సరఫరా చేసిందన్నమాట. ఇదంతా ఎట్లా సాధ్యం అంటే సరఫరా చేసిన నెయ్యి అంతా కల్తీమయం అన్నమాట. ఇదంతా టీటీడీ పెద్దలు చేసిన కుంభకోణం అన్నమాట. భోలేబాబా డైరీలో డైరెక్టర్లుగా ఉన్నారు విపిన్ జైను, పోమిల్ జైను. వీళ్ళిద్దరే వైష్ణవి డైరీ స్పెషాలిటీస్లో కూడా డైరెక్టర్లుగా ఉన్నారట. స్టేట్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు తాజాగా చేశారు ఈ దర్యాప్తు అంతా కూడా. ఎందుకంటే వాళ్ళ దగ్గర మరి ఇన్వాయిస్లు, లారీలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినాయి, ఏ చెక్ పోస్టులు దాటినాయి, ఇట్లాంటి వివరాలన్నీ ఉంటాయి. ఏఆర్ డైరీకి జూన్ జూలై నెలల్లో ఆ టైంలోనే కదా ఈ సరఫరా జరిగింది. ఎందుకంటే ఏఆర్ డైరీ అనే దాన్ని కొత్తగా కాంట్రాక్ట్ ఇచ్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అప్పట్లో మార్చిలో మొదలుపెట్టారు, మొదలుపెట్టి మేలో కాంట్రాక్ట్ ఇచ్చారు, జూన్ జూలైలో వాళ్ళు సప్లై చేశారు. సో ఏఆర్ డైరీకి జూన్ జూలై నెలల్లో ఎక్కడి నుంచి ట్యాంకర్లు వెళ్ళినాయి, వాటి ఇన్వాయిస్ నెంబర్లు ఏంటి, ఏ ఏ టోల్ గేట్ల ద్వారా ట్యాంకర్లు ప్రయాణించినాయి, ఇటువంటి వివరాలన్నీ కూడా వాళ్ళు స్టడీ చేశారు. చేసి స్టేట్ గవర్నమెంట్కి గురువారం నాడు ఒక సమగ్ర నివేదికను సమర్పించారు. దాంట్లో అన్నమాట ఈ విస్తుగులిపేటువంటి అంశాలన్నీ బయటపడినాయి. దీన్నే యాక్చువల్గా సుప్రీంకోర్టులో నేను ఉదయం సిద్ధార్థ లూథ్రా కూడా మెన్షన్ చేశాడు. మా కొత్త విషయాలు తెలుస్తున్నాయి, ఏ డైరీ అయితే సరఫరా చేసిందని చెప్పి చెప్పారో యాక్చువల్గా ఆ డైరీ తయారు చేయలేదు, వేరే చోట నుంచి కొన్నారు అనే విషయం కూడా తెలిసింది మాకు అని కూడా సుప్రీంకోర్టులో సిద్ధార్థ లూథ్రా మెన్షన్ చేశాడు ఆయన పాసింగ్లో. సో మొత్తంగా ఏమిటంటే డైరీ సంస్థలన్నీ కలిసి ఒక మాఫియాగా ఏర్పడి అప్పటి టీటీడీ పాలక మండలి పెద్దలతోటి కుమ్మక్కయ్యి కల్తీ నెయ్యి సరఫరా చేశారు అని చెప్పడానికి రుజువులు దొరికినాయి. ఏఆర్ డైరీకి పది లక్షల కిలోల నెయ్యి కాంట్రాక్ట్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చింది. అప్పుడు తిరుమల బోర్డు చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నాడు. మొత్తం కాంట్రాక్ట్ విలువ ఏఆర్ డైరీకి ఒక్కదానికి ముప్పై ఒక్క కోట్ల ఎనభై లక్షల రూపాయలు అన్నమాట. ఈ సందర్భంగా గతంలో కూడా చెప్పాను నేను, ఏ విధంగా వీళ్ళు టెండర్ కండిషన్స్ని కూడా డైల్యూట్ చేశారు గతంలోనే, ఈ ఒక్కదానికోసమే కాదు గతంలోనే చేశారు. ఆ కండిషన్స్ డైల్యూట్ చేయటం వల్లనే ఏఆర్ డైరీ ఫుడ్స్ అనేటువంటి కంపెనీ క్వాలిఫై అయింది in the first place. So ఈ మొత్తం వెనక ఒక అండర్స్టాండింగ్ ఉందన్నమాట. సో నిబంధనలు ఇట్లా నీరుగార్చి కావాల్సిన వాళ్ళకి కట్టబెట్టారు, మాట్లాడుకొని ఎవరెవరికి ఇవ్వాలి, ఏ డైరీకి ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ కూడా. ఈ విధంగా నిబంధనలన్నింటినీ కూడా వీళ్ళు తుంగలో తొక్కి కావాల్సిన వాళ్ళకి ఇచ్చి అవినీతికి పాల్పడి, అవినీతికి పాల్పడడం ద్వారా కల్తీకి కూడా దోహదం చేశారు అనేది ఇక్కడ పాయింట్.